గుండాబత్తిని దేవదానం అనే దైవజనుడు యథార్థంగా జరిగిన సంఘటన ఒకటి తన పుస్తకంలో సాక్ష్యార్థంగా రాసుకున్నాడు ప్రభు మహిమార్థమై. వాళ్ళ నాన్నగారి పేరు రోశయ్య, వాళ్ళ అమ్మ పేరు రాగమ్మ. ఆ మధ్యకాలంలో వాళ్ళు ఉన్న ఏరియాలోకి ఇట్లానే కొంతమంది యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు వెళ్ళి సువార్త ప్రకటిస్తే, ఈ రోశయ్య అనే ఆయన, వాళ్ళ అన్నయ్య, ఇంకొక బంధువు, ఈ ముగ్గురు ఆ రోజు ఆ వచ్చిన వాళ్ళు చెప్పిన సువార్త విని మారు మనసు పొంది నీళ్లలో ముంచుట బాప్తిస్మం పొందారు. పొందిన కొద్ది రోజుల తర్వాత ఇక వీళ్ళు మిగిలిన వాళ్ళ కార్యక్రమాల్లో ఏకీభవించకుండా వీళ్ళ ప్రార్థన, వీళ్ళు యేసు ప్రభు భక్తి మార్గంలో వీళ్ళు క్రమంగా నడుచుకుంటూ ఉంటే ఊరోళ్ళకి కడుపులో మండింది. అరే ఎప్పటి నుంచో కలిసి ఉంటున్నాం, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నాం, అంతా కలిసి పూజలు, సంబరాలు, జాతరలు అంతా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎవడో వాడు వచ్చాడు, నాలుగు మాటలు చెప్పాడు, నీళ్ళల్లో ముంచాడు, పోయాడు. వాడి మాటలు పట్టుకొని వాటిని ఘనంగా ఎంచి మాలో నుండి వేరైపోయి ప్రత్యేకంగా బ్రతుకుతున్నారు. అసలు ఇదేం పద్ధతిరా? మనం మనం ఒకటి, వాడెవడో వచ్చి చెప్పిపోయిన మాట మనం వినేదేంట్రా అని ఊరోళ్ళంతా కమిటీ మీటింగ్ వేశారు. పనికి మాలిన పనులు చేసే వాడిని క్లాస్ ఇవ్వడానికి ఎవడో కమిటీ మీటింగ్ వేయడు. అర్థమైందా? అరే వాడు భయంకరంగా తాగుబోతు అయిపోయాడు, చండాల పనులు చేస్తున్నాడు, వాడి కుటుంబం రోడ్డును పడేటట్టుంది, కమిటీ మీటింగ్ వేద్దాం, వాడి క్లాస్ ఇద్దాంరా అని ఎవడు కమిటీ మీటింగ్ వేయడు. కానీ ఆ తాగుబోతోడు మారి చర్చికి పోతుంటే మాత్రం కమిటీ మీటింగ్ వేసుకుంటారు. రోజు పాపం పొద్దున సాయంత్రం పచ్చ పచ్చగా తాగుతా తిరిగేవాడురా, ఎక్కడెక్కడ మురిగుంట్లు అన్నీ వాడియే పాపం, కమ్మగా తాగుతా తిరిగేవాడు ఏందిరా ఇంత బాగా మారిపోయాడు ఏందిరా, రండిరా మనందరం కలిసి కమిటీ చేసి వాడిని ప్రశ్నిద్దాం. అరే ఎందుకురా, ఎందుకు అట్లా చేస్తున్నావురా అని మనం అడిగామనుకో, ఎందుకేంది వాడు బాగుపడ్డాడు అందుకు. వాడు తాగుపోతే చెడిపోతే వాడు ఏం బాధ లేదు, కానీ వాడు మంచిగా మారాడు ఇప్పుడు, అది నచ్చలేదు మాకు. కొంతమంది అట్టంటోళ్ళు ఉంటారు. పాపం వీళ్ళందరూ మారి చక్కగా ప్రార్థనలు చేసుకుంటుంటే వాళ్ళు కమిటీ మీటింగ్ వేసి రోశయ్యని, రోశయ్య అన్నని, ఆ బంధువుని, ముగ్గురిని పిలిచి నిలబెట్టారు. ఏందబ్బాయ్ తేల్చండి మీ సంగతి ఏంటని. ఏంటని తేలిస్తే చివరికి రోశయ్య వాళ్ళ అన్నయ్య, ఆ బంధువు ఇద్దరు మళ్ళా యేసు ప్రభుని వదిలేసి ఆ వెనకటి క్రమంలోకి వెళ్ళడానికి ఇష్టపడ్డారు. అయితే రోశయ్యని అడిగాడు. రోశయ్య సమాధానం చెప్పలా. ఏమాయ్ నువ్వేమన్నా మార్చుకుంటావా, లేకపోతే నువ్వు మరి మేమంతా కలిసి నిన్ను వెలేస్తామన్నారు. వెలేస్తే వెలేసుకోండి, నేనేం మార్చుకునేది ఏం లేదు, యేసు ప్రభుని మాత్రం వదిలేది లేదు అన్నాడు.
యేసు ప్రభుని వదలకపోతే ఈ ఊరు ఇంత ఊరుంది, ఎవడు నిన్ను పట్టించుకోరు, ఎవడు నీతో మాట్లాడినా వాడు కూడా వెలివేయబడతాడు, నీకు తెలియదు మా సంగతి, చాలా చెదరవుతావు నువ్వు అని క్లాస్ ఇచ్చారు. మీరు ఏమన్నా చేసుకోండి, నేను సచ్చినా పర్వాలా, మారే ప్రసక్తే లేదు యేసు ప్రభుతో నా బ్రతుకన్నాడు. వాళ్ళ అన్నయ్య రోశయ్య వాళ్ళ అన్నయ్య, నేను చెబుతాను సార్ మా వాడికి, మా తమ్ముడికి నేను చెప్పుకుంటాను, మీరు తొందరపడి అట్లాంటి పని చేయొద్దని వెళ్ళి తమ్ముడికి చెప్పాడు. రే అబ్బాయి రోశయ్య, నా మాట వినరా, ఎంతైనా మన కులం మనకు కావాలరా, మన బంధువులు మనకు కావాలి. ఏదో వచ్చారు వాళ్ళు, నాలుగు మాటలు చెప్పారు, యేసుప్రభు అన్నారు, బాప్తీసం ఇచ్చారు, పోయారు. ఇక మళ్ళా మనల్ని నానాచాట్లు పడుతున్నా పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. మరి ఇళ్లలోంచి వెలివేయబడ్డామంటే మన గతి భయంకరంగా ఉంటుందిరా, నా మాట వినరా తమ్ముడా అని అన్నయ్య తమ్ముడికి చెప్పాడు. అప్పుడు తమ్ముడు అన్నాడు, అన్నా ఏదైనా ఒక పని చెయ్యకముందే ఆలోచించాలి, చేసిన తర్వాత ఇంకా ఆలోచన అనేది చేయకూడదన్నా, అయిపోయింది ఇక అంతే. తలలోతు నీళ్లలో మునిగి యేసు ప్రభువే నా జీవితాంతం, నేను ఆయననే ఆరాధిస్తాను, నీకు ఆయనతోనే నా బ్రతుకు అని ప్రమాణం చేసి నువ్వు మాట తప్పుతావేమో, నేను తప్పనన్నా, చచ్చిపోయినా పర్వాలేదు అన్నాడు. నువ్వు తప్పుతావేమో మాట, నేను తప్పను అంటే అట్లయితే నీ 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 పని అయిపోయింది. ఆ ఏమన్నా కానీ నా మాట వినరా, వినను, ఈ ఒక్క విషయంలో మాత్రం వినను, ఇంకేమన్నా చెప్పు. వినండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. రే అబ్బాయి అందరూ వినండి, ఈ రోశయ్య అనేవాడు మనం చెప్పిన మాట వినలేదు కాబట్టి అతనిని అతని కుటుంబాన్ని మేము వెలేస్తున్నాం. ఊళ్ళో ఎవరైనా వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళు ఎవరైనా ఊళ్ళో వాళ్ళతో మాట్లాడినా, ఎవరైతే వీళ్ళతో మాట్లాడతారో వాళ్ళని కూడా వెలేస్తాం అని ఊళ్ళో ఉండకుండా ఊరు బయటికి నెట్టేశారు. వెళ్ళి ఊరు వెలపట గుడి చేసుకున్నాడు. ఎందుకు మరి ఊళ్ళో ఎవరూ పట్టించుకోవట్లే, ఎవరూ మాట్లాడట్లా, అదొక క్షోభ కదా. వెళ్ళి ఊరు వెలపట గుడి చేసుకున్నాడు. రోజు ఒక ముసలాయన వచ్చి కూర్చొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కాపలా ఉండి పోయేవాడట. ఎందుకు కాపలా చెప్పండి? ఊరోళ్ళు ఎవరన్నా వచ్చి అతనితో ఆ కుటుంబంతో మాట్లాడతారేమో, మాట్లాడితే వాళ్ళని కూడా వెలేయాలని. చూడండి, పనికి మాలిన పనులకి ఎంత సీరియస్గా తీసుకుంటారో మనుషులు. కూర్చొని రోజు పొద్దున్నొచ్చి సాయంత్రం దాకా కాపలా కాసిపోయేవాడు ఆ ముసలాయన. వాళ్ళు పెట్టారు ఊరోళ్ళు, ఏం లెక్క చేయలే. ఇంతకేనేమన్నా సంపన్నుడా అంటే కాదు, శ్రమజీవి, చిన్న చిన్న పనులు చేసుకొని బతికేవాడు. చీపుళ్ళు అల్లుకొని, చాటలు అల్లుకొని, కొన్ని వస్తువులు తయారు చేసుకుని పట్నం వెళ్ళి వాటిని అమ్మి ఆ వచ్చిన సొమ్ముతో పిల్లలకు అన్నం పెట్టుకునేవాళ్ళు. ఓ రోజు భార్యకి భత్యం ఇచ్చాడు. అమ్మా వెళ్తున్నాను నేను, పిల్లలు జాగ్రత్త, ఏమైనా మనం దేవుని కోసం నిలబడ్డాం, ఎన్ని బాధలు వచ్చినా మనం వెనకడుగు వేయకూడదు. ఈ తనువు యేసుతోనే అంతమైపోవాలి, వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు. వెళ్తున్నాను నేను, నువ్వు జాగ్రత్త, ఈ ఈ ఆహారం తీసుకొని దగ్గర పెట్టుకొని ఇదంతా చూసుకొని జాగ్రత్తగా పిల్లలకు పెట్టుకొని భద్రంగా ఉండు, నేను వెళ్ళి సరుకు అమ్ముకొని డబ్బులు తీసుకొస్తా, పడమట పల్లెల్లోకి వెళ్ళి అమ్ముకొని వస్తానమ్మా నేను అని పోయాడు. పాపం పోయాడు. పోయిన దగ్గర నుంచి అక్కడ వాన పట్టింది, ఆయనకి వ్యాపారం లేదు. ఆయన పోయిన మరుసటి రోజు నుంచి ఈమె పెద్ద కొడుక్కి భయంకరమైన విషజ్వరం స్టార్ట్ అయింది. కళ్ళ ముందే రోజు రోజుకి కన్న కొడుకు ఆహారం తీసుకోకుండా బలహీనుడైపోతున్నాడు. ఏడుస్తుంది, మొత్తుకుంటుంది. తన గోడు చెప్పుకుందామంటే పలకరించే దిక్కు లేదు. ఏ కారణం చేత? ఏసైని నమ్ముకున్న కారణం చేత. ఎవరో పలకట్లా, ఎవరో మాట్లాడట్లా. ముసలోడేమో వచ్చి కాపలా కూర్చొని పోతున్నాడు. కొడుకేమో తినట్లేదు, ఒళ్ళు కాలిపోతుంది, తగ్గట్లేదు. ఏదో ఆమెకు తెలిసిన వైద్యాలు చేసింది. అప్పట్లో ఈ ఐరన్ కాల్చి వాతలు లాంటివి పెడతారు కదా, ఏదన్నా అట్లాంటి జబ్బు ఉందేమో అని అట్లా పెట్టి ఇట్లా ఏదో ఆమె చేతనైన వైద్యాలన్నీ చేసింది. లేదు, ఆ బిడ్డ తిప్పుకోవాలి. రోజు రోజుకి రోజు రోజుకి అట్లనే బలహీన పడిపోయి చావుకు సమీపం అయిపోయాడు. భయం వచ్చేసింది. భర్త ఏమో రాలా, ఆయనకి వ్యాపారం కాలా అక్కడ. ఏం చేయాలా? ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని పెట్టుకుని శుష్కించిపోతున్న కొడుకు, చావుకు దగ్గరవుతున్న కొడుకును చూసుకుంటా ఏడ్చుకుంటా ఉంది. ఆమె బాధ అంతా తెలిసినా కూడా ఎవడో పలకరించట్లా. ఏదో బాధపడుతుందని ఎరిగుండి కూడా ఎవడో పలకరించట్లేదు. సొంత వాళ్ళు సైతం పలకరించట్లేదు. ఒకరోజు చూస్తూ ఉండగానే కళ్ళ ముందే చచ్చిపోయాడు. ఆ పిల్లవాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే ఆ చిన్నవాడి శవాన్ని దగ్గర పెట్టుకుని గోడు గోడును ఏడ్చుకుంటుంది. చాలా దుఃఖపడుతుంది. ఆదరించేదానికి భర్త లేడు, ఎవ్వరూ లేరు. ఆ పసిబిడ్డల్ని పెట్టుకుని, ఆ చచ్చిపోయిన కొడుకుని పెట్టుకొని అయ్యా ఏసయ్యా అని ఏడ్చుకుంటా మొత్తుకుంటా అల్లాడిపోతూ ఉంది. ఆడ మనిషి అండి పాపం, ఎంత బాధ, ఎంత వేదన. చాలా కొన్ని గంటలు గడిచిపోయింది, చచ్చిపోయాడు. క్లియర్గా అర్థమైపోయింది, బ్రతికిలేడు, చచ్చిపోయాడు. కొన్ని గంటలు గడిచిన తర్వాత ఆమె ఇంటి ముందుకి ఒక ఆజానుబాహుడైన వ్యక్తి వచ్చి నిలబడ్డాడండి. పెద్ద ఆయన, అవతల పక్క ఊరికి సంబంధించిన వాళ్ళ లాగా పొడవుగా ఉన్నాడు. గొడుగు కర్ర లాంటి కర్ర చేతిలో పెట్టుకుని టకాటకా నడుచుకుంటూ వాళ్ళ మెల్లాలోకి వచ్చాడు.
మెల్లలోకి వచ్చి జుట్టు గడ్డం, ఓ పెద్ద ఆయన వచ్చి నిలబడితే ఆమె ఏడుపులో కూడా ఆ బిడ్డనట్టు పెట్టుకుని, ఎవరయ్యా మీరు అంది. అంటే నేను ఎవరైతే ఏం కానీ ఎందుకు ఏడుస్తున్నావు అంది. మీకు తెలియదేమోనయ్యా, నా దగ్గరికి రాకూడదు, మా దగ్గరికి రాకూడదు, ఊరోళ్ళు మమ్మల్ని వెలేశారు, యేసుప్రభుని నమ్ముకున్నాను మమ్మల్ని వెలేశారయ్యా, మీరు రాకూడదయ్యా, మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని కూడా వెళ్ళేస్తారయ్యా, వెళ్ళండి అయ్యా. నన్ను వెలివేసేవాడు ఎవడున్నాడులేమ్మా, ఎందుకు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అన్నాడు. ఇది యథార్థంగా జరిగిన సంఘటన, అబద్ధం కాదు, కహానీ కాదు, రియల్. ఏంది ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నా బిడ్డ అయ్యా, నా బిడ్డ చచ్చిపోయాడయ్యా అనే తన బిడ్డను చూపించి ఆయన కండిషన్ చెప్పింది. చచ్చిపోయాడు. చూశాడు, ఎక్కడ చచ్చిపోయాడు? చచ్చిపోలేదుగా అన్నాడు. లేదయ్యా చచ్చిపోయాడయ్యా, చూడు ఒళ్ళు చల్లగా అయిపోయింది, మంచులాగా అయిపోయింది చూడయ్యా, శ్వాస లేదయ్యా, గుండె ఆగిపోయిందయ్యా, నాడి లేదయ్యా, రోజు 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 శుష్కించేలాగా అయిపోయాడయ్యా అని ఓరు నేర్చింది. చచ్చిపోలేదన్నాగా ఎందుకు ఏడుస్తావు, ఏడవా అని అక్కడే నేల మీద వంగి అంత మంటి తీసుకుని మంటి తీసుకుని కొంచెం దాని మీద ఉమ్మినట్టుగా చేసి దాన్ని చిన్న చిన్న మాత్రల్లాగా చేసి ఆ చచ్చిపోయిన శవం, ఆ చిన్నవాడు బాడీ, డెడ్ బాడీ ఉంది కదా, ఆ డెడ్ బాడీ నోరు తెరిచి ఆ నోట్లో వేసి నోరు మూసి, చిన్నోడా ఏయ్ లే అన్నాడు. వాడు దిగ్గుం లేచి కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కూర్చున్నాడు, లేచి కూర్చున్నాడు. లేచి కూర్చుంటే ఏమన్నా తినే ఉన్నాయా వాడికి పెట్టడానికి అన్నాడు. ఆ ఉట్టిలో దాచిపెట్టిందంట నారింజకాయలు, కమలాకాయలు. అన్నం తినకూడదు, జ్వరం వచ్చిన పిల్లవాడు అవి పెడదామని అవి తినలా, అవి తినలా చిన్నోడు. ఎప్పుడైతే కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడో చెప్పాడు, పోయి ఏదన్నా తినేదానికి ఏమన్నా ఉంటే పెట్టు, కాస్త నీరసం పోయేది వాడికి. ఈ మాట ఎప్పుడో ఎవరో ఎక్కడో ఎవరితోనో అన్నారు గుర్తుందా? యాయీరు కుమార్తె చనిపోయిన అమ్మాయిని తిరిగి బ్రతికించి ఆ చిన్నదానికి ఆహారం పెట్టుడి అన్నాడు. ఎప్పుడైతే ఏదన్నా ఉందా, పండ్లు ఏమైనా ఉన్నాయా, కాయలు ఏమైనా ఉన్నాయా, తినేది ఏమైనా ఉందా, వాడికి తెచ్చి పెట్టు అనగానే ఆ చిన్నవాడిని అక్కడే లోపలికి పరిగెత్తింది. ఆ ఉట్టిలో ఉంచిన మూకిళ్ళలో ఆ ఆ కమలాకాయలు, ఆ నారింజకాయలు తీసుకొచ్చి పెట్టాలని పోయి అవి తీసుకొని బయటికి పరిగెత్తేటప్పటికి ఇక్కడ ఉన్న ఆయన లేడు.
అటుపోయి చూసింది, ఇటుపోయి చూసింది, దాక్కునేది ఏం కాదు, అంతా ఓపెన్ ప్లేసు, ఎక్కడా ఆ పర్సన్ కనపడలా. అప్పుడు గుర్తు చేసుకుంది ఆయన వేసుకున్న వస్త్రం, ఆయన ఆహార్యం, ఆయన వచ్చిన తీరు, ఆయన పలికిన మాట, నన్ను వెలివేయగలవాడు ఎవడు లేని ఆయన పలికిన మాట. చచ్చిపోయిన బిడ్డను చూపిస్తే చచ్చిపోలేదులే అని ఆయన గద్దించటం, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించటం, ఇవన్నీ గుర్తు చేసుకొని ఆ బిడ్డను పట్టుకొని అప్పుడు ఆమె చెప్పింది, భర్త వచ్చినప్పుడు యేసయ్యా మన ఇంటికి వచ్చాడయ్యా అని. ఆయన నమ్మదగిన వాడు, వచ్చాడు, వస్తాడు. మరి అట్లయితే యేసుప్రభు నమ్మి చనిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి దగ్గరికి వచ్చి బతికించవచ్చు కదంటే, కొంతమందిని తన యొద్ద ఉంచుకునుట ఆయన చిత్తం, కొంతమందిని తిరిగి బ్రతికించుట ఆయన చిత్తం.